అందరికీ నమస్తే. రైతు మల్లారెడ్డి గారు మనకి చామగడ్డ యొక్క పూర్తి వివరణ మనకి ఇచ్చారు కదా. వాళ్ళు చామగడ్డ వేసేటప్పుడు మనం వీడియోలో వాళ్ళు మెన్షన్ చేశారు అనమాట, కోడేరు నుంచి ఒక లిక్విడ్ ఫర్టిగేషన్ ద్వారా పంపిస్తారని. అది ఎట్లెట్లా చేస్తారో రైతు మల్లారెడ్డి గారు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు కూడా చూడండి, మీకు కావాలంటే మీరు ఇట్లా చేసుకోవచ్చు, రైతు కూడా మీకు హెల్ప్ చేస్తాడు అనమాట. మల్లారెడ్డి గారు నమస్తే.
నమస్తే.
ఇది మొత్తం ప్రాసెస్ ఒకసారి మా రైతుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎట్లెట్లా చేసుకుర్రు, ఏంది కథ అనేది.
ఇది కోడేరు లిక్విడ్. అంటే కోడేరు లిక్విడ్ ఏంటంటే మేము ఇట్లా నాలుగు ట్యాంకులు కట్టినాం. ఈ మూడు మూడు రింగులు ఒక్కొక్కటి, ఐదు ఐదు ఫీట్ల రింగులు నాలుగు ట్యాంకులు కట్టినాము. ఈ నాలుగు ట్యాంకులు ఏంటంటే మేము ఎక్కువ పంటున్నప్పుడు రెండు ట్యాంకుల్లో కోడేరు వేస్తాము, ఒక దాంట్లో ఏమో డికంపోజర్ వేస్తాం.
ఓకే.
ఇక్కడనేమో ఫిల్టర్ ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ ఒక మూడు మూటలు, ఒక మనిషి అంటే ముప్పై కిలోల మూటలు, మూడు మూడు మూటలు వేస్తాం ఇలా కోడేరు.
అవును. కోడేరు డైరెక్ట్ డీకంపోజ్ చేస్తారు.
అది కూడా డికంపోజ్ చేసిన కోడేరు మేము డికంపోజ్ చేసి పెట్టుకుంటాం ఎప్పుడు.
ఓకే.
అది వేస్తాం అన్నట్టు. వేసి ఈ ట్యాంకు వాటర్ నింపేస్తాం. నింపేసి ఒక త్రీ డేస్ ఉంచుతాం. త్రీ డేస్లో ఇట్లా కలుపురాము, ఇట్లా త్రీ డేస్లో డైలీ ఒకసారి రెండు సార్లు, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇట్లా కలుపుతాం అన్నట్టు. ఇక్కడ ఇది కలుపుతుందంటే మొత్తం డెల్యూట్ అయిపోతుంది, అందులో రసం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు వాసన వస్తుంది ఎంత వచ్చేస్తుంది కదా.
అవును.
వచ్చినాక త్రీ డేస్ అయినాక ఏంటంటే మేము ఇక్కడ నుంచి అక్కడ ఫిల్టర్ చేస్తాం. ఈ ట్యాంక్లకు ఇక్కడ ఫిల్టర్ చేస్తాం.
ఓకే.
ఫిల్టర్ చేసి అక్కడ నుంచి వెంచురీ ద్వారా మా మోటార్ నడుస్తుంది. వెంచురీ ద్వారా మేము పంట పొలంకి ఇడిచిపెడతాం అన్నమాట.
ఓకే, డైరెక్ట్.
డైరెక్ట్ అవుతుంది.
ఓకే.
ఖచ్చితంగా మొక్కకు ఏళ్ళ దగ్గరనే పడతాయి కాబట్టి పూర్తిగా తీసుకుంటాం అన్నట్టు. ఇట్లా త్రీ డేస్ అయినాక మళ్ళీ వాటర్ నింపుతాం ఇట్లా,
ఓకే, అంటే ఈ లిక్విడ్ పంపిస్తారు, మళ్ళీ త్రీ డేస్ మళ్ళీ డీకంపోజ్ అయిన కోడేరు ఈ మళ్ళీ ఇంట్లో వేస్తారు.
మళ్ళీ మళ్ళీ వాటర్ నింపుతాం. మళ్ళీ మహా ఇక ఎట్లా ఉంటుంది, ఇలా డికంపోజ్ ఉంటుంది అందులోనే.
ఓకే ఓకే
మళ్ళీ త్రీ డేస్ నీళ్ళు ఇస్తాం. ఒకసారి నీళ్ళు ఇస్తాం, మళ్ళీ త్రీ డేస్ అవుతుంది కదా. రెండోసారి మళ్ళీ లిక్విడ్ డికంపోజ్ అయినాక మళ్ళీ లిక్విడ్ అన్న ఇస్తాం, ఫిల్టర్ చేస్తాం, ఇడిచి అది కూడా వాడతాం. ఇట్లా త్రీ టైమ్స్ వేస్తాం అన్నట్టు.
ఓకే.
ఇట్లా నీళ్ళు నింపి
అంటే ఒక్క ఒక్కసారి మనం ఇంట్లో డీకంపోజ్ అయిన కోడేరు వేసుకుంటే త్రీ టైమ్స్కి పనికి వస్తుంది.
త్రీ టైమ్స్ పనిచేస్తుంది. తర్వాత డెల్యూట్ మొత్తం అయిపోతుంది కాబట్టి ఇంకొంచెం ఉంటుంది అందులో. ఇక ఆ తర్వాత ఏంటంటే అది లైలాక్ అవుతుంది కాబట్టి అదేం చేస్తామంటే ఇళ్ళకి తీసి ఇట్లా వేస్తాం అన్నట్టు. ఇక్కడ ఈ వేస్టేజ్ బయటికి వేస్తాం.
ఓకే, అక్కడ బయటకి వేస్తారు. ఓకే.
బయటికి వేసి మళ్ళీ కొత్త వేస్తాం. అంటే ఒకసారి వేస్తే మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఒక్కసారి వేసిన ఎరువును వాడుకోవచ్చు. దీన్ని మనము ప్రాసెస్ కంటిన్యూ చేస్తాం. మేము మేమేంటంటే మాకు వీలున్నప్పుడల్లా ప్రతి పంటకి ఇడుస్తూనే ఉంటాం.
ఓకే.
ఎందుకంటే మాకు ఇక్కడ ఒక కోడలు లారీతో ఒక ఒక ట్రాక్టర్ లారీ కోడలుతోటి ఇంచుమించు మూడు నాలుగు ఎకరాలు తీస్తున్నాం ఈజీగా.
ఓకే, అంతే.
నువ్వు ఫర్టిలైజర్ పది బస్తాల ఫర్టిలైజర్ వేసినా ఇంత దిగుబడి వస్తలేదు. నేను చూసిన ప్రత్యక్షంగా.
అదే నార్మల్గా ఎకరెకర రెండు ఎకరాలకు లారీ వేస్తున్నారు కోడేరు బయట.
అది అది ఏమంటే అది వద్దు. మేమేమంటున్నామంటే మీరు పెట్టుబడి తగ్గించుకోండి రైతులు. పెస్టిసైడ్ మీద ఎరువుల మీద చాలా విపరీతంగా పెట్టుబడి అవుతున్నది. అసలు దిగుబడి వస్తలేదు మనకు. దిగుబడి అంటే దిగుబడి కొంచెం వస్తున్నది, రెండో ఎక్స్పెండిచర్ ఎక్కువ వస్తున్నది. ఈ ఎక్స్పెండిచర్లో మా వచ్చే ఆదాయం పోతున్నది.
ఓకే.
కాబట్టి ఇక్కడ మినిమైజ్ చేయండి. అంటే ఇది పెద్ద సమస్య కాదు. మళ్ళీ ఒకసారి రింగులు కట్టుకోనికే నీకు ఒక ఐదారు వేలు అవుతాయి.
అవును.
ఒక రెండు ఫెర్టిలైజర్ షాప్ తెచ్చుకోలేము అనుకో ఫర్టిలైజర్ సంచులు, దాన్ని పెట్టుబడి అయితే కదా, చేసుకోండి.
అంతే. అంతే. హ్మ్.
ఈజీ మెథడ్, అసలు ఇలా ఏం లేదు.
ఆ!
ఇది Kmr organic method అని పెట్టినది దీనికి.
<laughs> మీ పేరు?
అంటే నేను ఏమంటా అంటే ఒకటి ఏదో రైతుకు ఏమైనా సమాచారం కావాలంటే ఏదో పేరు ఉండాలి కదా, అంటే ఇది ఎక్కడో చేస్తుంటారు అంతా, నేను ఒక నేనే ఫస్ట్ అని అంటలేదు కానీ మేము పెట్టుకున్నది అన్నట్టు.
అదే. అవునవును. అదేలే. ఆ! మీరు పెట్టుకుర్రు.
ఇంట్లో మేము ఇట్లా చేస్తాము.
ఆ!
ఇంకోటి పిండి చెక్కలు ఉంటాయి కదా, ఆయిల్ తీసిన చెక్కలు, అవి కూడా చేస్తుంటాం.
హ్మ్. అవును. ఓకే.
అంటే పంటల్ని బట్టి, పంటలు ఎక్కువ ఉన్నప్పుడు దాని అవసరాన్ని బట్టి చేస్తాం.
అవును. ఓకే. ఇప్పటి వరకు ఇంట్లో కోడేరుతోనే స్టార్ట్ చేసారా? నార్మల్గా పెంటేరు ఉంటుంది కదా, పెంటేరు ఏమైనా వేసారా?
పెంటేరు వేసుకోవచ్చు వేసుకోవచ్చు కానీ కోడేరుతో వేసిన పంట చాలా దిగుబడి బాగా వస్తుంది పొంటేరు కంటే.
ఆ! ఓకే. ఓకే.
పొంటేరు ఏంటంటే బ్యాక్టీరియాని బాగా డెలివరీ చేస్తుంది పెంటేరు, కానీ అది వేసుకో వద్దని అంటలేదు నేను, అది కూడా వేసుకోండి.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు నేను అంటున్నా చెక్కలేరు కూడా ఎవరికి ఎట్లా వీలుంటే అట్లా వేసుకోండి.
అవును. అవును.
కానీ కోడేరు వేసుకుంటే మాత్రం దీంట్లో నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాష్ చాలా ఎక్కువ పాలాలు ఉన్నాయి కాబట్టి ఇది వెంటనే పంటకి ఇచ్చేస్తాను.
ఆ! ఓకే. ఓకే. మిగతా నార్మల్ ఎరువుల కంటే కోడేరుతో చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అంటారు.
వేరే వద్దని కాదు, అందుబాటులో లేవు కదా.
అదే అదే.
కోడేరు అయితే నాకు ఈజీగా ఓ లారీ తెప్పిస్తే వానికి పైసలు వచ్చేస్తుంది.
అవును.
కానీ పెంటేరుకి ఏంటంటే ట్రాక్టరు ఎక్కడో వెతుక్కోవాల్సింది, అందుబాటులో లేవు కాబట్టి అందుబాటులో యూజ్ చేస్తుంటున్నాం
అవును. అయితే మన రైతులు సేంద్రియ వ్యవసాయం చేసేటోళ్ళు చాలామంది ఏం చేస్తారు అంటే పెంటేరు కోడేరు వేస్తున్నారు, కానీ ట్రాక్టర్ ట్రాక్టర్ లారీ లారీలు వేస్తున్నారు అన్నట్టు.
మేమేమ.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే వాళ్ళు వేసిన దాంట్లో పది పర్సెంట్తో మీరు పంటలే వేస్తారు.
ఆ వేసింది ఏమవుతుందంటే మొక్క దగ్గర ఉన్న కొంచెం ఎరువు మాత్రమే మొక్క తీసుకుంటున్నది.
ఉమ్.
రెండోది ఎప్పుడైతే వాటర్ వచ్చి అక్కడ తేమ ఉంటుందో అప్పుడే ఇస్తుంది.
ఆ.
ఈ పక్కకు పడుతుంది, మా చేను వెళ్తాం కాబట్టి పక్క పడుతుంది.
అవునవును.
అంటే మా మొక్కకు ఒక ఫీటు మందం మాత్రం ఇస్తుంది, ఇంకా రెండు మూడు ఫీట్లు అంతా వేస్ట్ అయి ఉంటుంది. అంటే మన ఎరువులన్నీ పడతాయి.
ఉమ్. అవును.
అక్కడ కలుపు మొక్కలు బాగా పెరుగుతున్నాయి, అవి తినేస్తాయి.
ఓకే. ఆ.
మళ్ళీ పంటకు ఏదో కొంచెం పర్సంటేజ్ వస్తుంది తప్ప నష్టం ఎక్కువ అవుతుంది.
అవును.
ఇది ఏమవుతుందంటే ఎక్కడైతే మొక్క ఉంటుందో అక్కడనే డ్రిప్ ఉంటుంది, అక్కడనే లిక్విడ్ పడుతుంది కదా.
ఉమ్. ఆ.
ఇంకోటి ఈ యొక్క కోడెరును మా మొత్తం పిండి దాన్ని ప్రాసెస్ చేసి మొత్తానికి మొత్తం ఇస్తున్నాం.
ఉమ్. అవును.
నీకు ఒక్కొక్క ఒక్క లారీ కోడెరును చేయలేసిన దానికంటే ఒక ట్రాక్టర్ ఇట్లా వేసినాం అనుకో, అది నాలుగు ఎకరాలకి రెండు ఎకరాలకి వేసినాం అనుకో, ఇది నాలుగు ఎకరాలకు ఒక ట్రాక్టర్ పండించవచ్చు ఒక పంట ఈజీగా.
ఉమ్. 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 ఓకే. ఒక పంట. ఓ ఈజీగా.
ఎందుకంటే నేను ప్రత్యక్ష నేను చేసిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు రెండు ఎకరాలు చామగడ్డ, అంతకుముందు బజ్జి మిర్చి, అంతకుముందు టమాటా, ఇక్కడ ఇప్పుడు పచ్చిమిర్చి ఉంది మా దగ్గర ఆల్రెడీ ఇస్తున్నాం, సక్సెస్ ఉన్నాం.
అవునవును. అవును, చూసినాము. అవును. ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్.
ఏమంటే రైతులు నష్టపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఎక్స్పెండిచర్ విపరీతంగా అవుతున్నది, ఎరువులు, ట్రాక్టర్లు, లేబరు, పెస్టిసైడ్, అంటే అన్నిటికీ పెట్టుబడులు పెట్టినాక మనకేం మిగులుతలేదు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే. అవును.
మనం ఎక్కడెక్కడ మినిమైజ్ చేయాలనో అక్కడ చేయాలి, చేసినప్పుడే సక్సెస్ అవుతాం.
ఆ. ఇక్కడ మినిమైజ్ చేసుకొని ఇట్లా డివైడ్ చే డివైడ్ చేసుకొని దిగుబడి పెంచుకోవాలి.
దిగుబడి పెంచాలి, దిగుబడి దిగుబడి పెంచాలి. రెండోది ఇది సమాజానికి కూడా బెనిఫిట్ కదా.
అవును.
మా ఉద్దేశం ఏంటంటే సమాజాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. ఉమ్. అవును.
కాబట్టి ఈ ప్రాసెస్ని నేను ఇంచుమించు పది సంవత్సరాల నుంచి ఈ సిస్టంలో అవుతున్నాం మేము, ఆర్గానిక్ సిస్టంలో.
ఆహా.
కానీ సెమీ ఆర్గానిక్ చేస్తున్నాం ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్.
అవును.
ఇప్పుడు ఈ శామగడ్డ కొంచెం ఫర్టిలైజర్ చేసినాం, కానీ మిర్చికి వేయలేదు, పెస్టిసైడ్ కొట్టలేదు, నేను మొత్తం తయారు చేసిన మందులు కొడుతున్నాం, సక్సెస్ ఉన్నాం.
ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్.
మిర్చి సూపర్ ఉన్నది.
అవును.
అంటే చాలామంది రైతులు ప్రాబ్లం ఉన్నారు ఇప్పుడు.
అవును.
నల్ల తామర పువ్వు వచ్చిందని చెప్పి చాలా ప్రాబ్లం ఉన్నారు.
అవునవును. ఇక ఏదో యాసిఫైడ్ కానీ మోనో కానీ క్లోర్ కానీ కొడుతూనే ఉంటారనమాట.
మేమంగా ఇట్లా నష్టపోతున్నాం అని చెప్పి మా రైతులు అంటే ఇద్దరు మూడు రైతులు నేను తయారు చేసిన మందులు ఇచ్చిన ఇస్తే వాళ్ళు సక్సెస్ అయింది. అట్లా
అయితే మీరు ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎక్కడైనా కనుక్కున్నారా, లేకపోతే మీరే ఏమైనా ఆలోచన ఇచ్చి ఇట్లా ట్రయల్ చేసిరా?
అంటే అక్కడక్కడ రైతులు ఏంటంటే ఈ ఇది కాకుండా ఈ మనకు ఈ చెక్కలు ఉంటాయి కదా, చెక్కల్ని మొక్కల దగ్గర వేయడము, దాని మీద డ్రిప్ వాటర్ పడేటట్టు కొందరు రైతులు చేస్తున్నారు.
ఆ. ఉమ్. అవును.
అయితే ఇదంతా ఎందుకు మనం అక్కడ వేయడము, ఇదంతా రిస్క్.
ఆ.
ఇక్కడ మేము డ్ర ఇవి రింగులు కట్టుకొని దీంట్లో మాగబెట్టి ఎట్లాగో వెంచుడు ఉంది, డ్రిప్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఫిల్టర్ చేసిద్దాం, రిస్క్ ఉండే కదా.
ఉమ్. అవును. ఉమ్. అవును.
ఇప్పుడు అది లేబర్తో కూడుకున్న పని. ఇది ఒక్కటే ఇట్లా వచ్చి అర్ధగంట సేపట్లో నింపుతాం, నీళ్ళు ఇడుస్తాం, బంద్ చేస్తాం, నీళ్ళు ఇడుస్తాం, బంద్ చేస్తాం, డ్రిప్లు ఇస్తాం.
ఉమ్. అంతే.
మా పని ఏం ప్రాసెస్ లేదు ఒక
అంటే ఇప్పుడు ఈ ఐడియా మీకే వచ్చిందా?
అంటే ఆర్గానిక్లో ఇంతకుముందు నేను Jeevaamrutam చేస్తుంటే మేము పాలేకర్ దగ్గరికి ధారవాడ పోయినాం.
ఓకే. ఆ.
ఎప్పుడు ఎనిమిట్ల రెండు వేల ఎనిమిట్లనే ధారవాడ సుభాష్ ఇట్లా చాలా చెరుకు పండించినాం ఇక్కడ.
ఆ. అవును, సుభాష్ పాలేకర్ గారు. అవును.
ఆ టైంలోనే చెరుకు ఆర్గానిక్లో పంపించాం, మన ఉల్లిగడ్డ పంపించినాం.
ఉమ్.
మా దగ్గర ప్రభాకర్ రెడ్డి సాబ్ ఉంటాడు బీహార్లో, మంచి రైతు ప్రభాకర్ రెడ్డి లీడర్ కూడా.
ఉమ్. అవును. ఆ. అవును. ఉమ్. ఉమ్.
వారి యొక్క ప్రోత్సాహం మాకు బాగా ఇచ్చిండు అప్పుడు పోయాం.
ఆహాహా. ఓకే.
అప్పటి నుంచి ఏంటంటే ఇది నడుస్తున్నది ప్రాసెస్.
ఆ.
ఈ నడుస్తున్న ప్రాసెస్లో మనం ఆలోచన ఉంటుంది కదా, మనకు మనం ఆలోచన కదా.
అవునవును అవును.
ఈ ప్రాసెస్లో ఇది బెస్ట్. మనం ఆర్గానిక్ గత ఐదు సంవత్సరాల కింద ఆర్గానిక్ చేసిన నేను మొత్తం కూరగాయలు ఆర్గానిక్లో పండించిన పండించినప్పుడు కెమికల్ వాడలేం కదా, వాడినప్పుడు ఏంటంటే ఈ సిస్టంలోనే పోయినాం మొత్తం, కాబట్టి మాకు దిగుబడి వచ్చింది.
ఆ. ఉమ్. ఓకే. ఓకే.
అట్లా
ఇప్పుడు ఒక్కొక్క దానికి రెండు రెండు ఉన్నాయి రింగులు. ఎన్ని ఉన్నాయి?
మూడు ఉన్నాయి,
మూడు ఉన్నాయి. మొత్తం మూడు రింగులు అంటే పన్నెండు రింగులు.
పన్నెండు రింగులు.
పన్నెండు రింగులు మొత్తం ఖర్చు ఎంత అయింది మీకు?
ఖర్చు అంటే ఈ రింగులు ఆల్రెడీ మాకు ఆరు వందలు ఐదు వందలు దొరికినాయి అప్పుడు.
ఆ.
ఇప్పుడు నేను నర్సరీ ఉన్నా దగ్గర చాలా రోజుల కింద తెచ్చిపెట్టుంటే చేయనికి మాత్రం ఆరు నుంచి ఎనిమిది వేలు ఇస్తే బెడ్ గిడ్డు అంతే వేసిండు.
అవును. ఉమ్. ఆ.
ఒక పది పన్నెండు వేలు అయింది మాకు.
ఓకే. అప్పట్లో ఏ సంవత్సరంలో వేసిర్రు ఇది?
అంత పెద్ద కా పెద్ద కాస్ట్ కాదు ఇది. నేను ఇంచుమించు ఒక ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాల కింద. అంటే అప్పటి నుంచి మీరు కోడేరువే వాడుతారా, ఇంట్లో ఏమన్నా వేసిరా వేరే వేరే?
చెప్తున్నా చెక్కలను చేసినాం, డికంపోజ్లో చేస్తాం.
ఆ.
ఇక్కడ దేనైనా వాడుకోవచ్చు, ఇలా కోడేరు ఒకటే కాదు ప్రాసెస్.
ఆ. అంతే అంతే. అవును, కానీ ప్రాసెస్ ఇంపార్టెంట్.
ఏదైనా నీకు అవసరం ఉన్న ప్రాసెస్ చేసుకో.
ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో మనము డికంపోజ్ చేసిన కోడేరు వేసి నీళ్ళు నింపుతారన్నారు కదా, దీన్ని లిక్విడ్ చేసిన తర్వాత అవతలకి ఫిల్టర్ అయ్యి వస్తుందా?
ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు మేము అంతా ఇక్కడ ఏంటంటే పైప్ సిస్టమ్ చేస్తున్నాం.
ఓకే, దాన్ని చూపించండి ఒకసారి మా రైతులకి. ఉమ్. ఆ.
అన్ని ట్యాంకులకి ఇంటర్లింక్ ఇచ్చిన ఇక్కడ మొత్తం అన్ని ప్రతి ట్యాంక్ వెళ్ళి ఇంటర్లింక్ ఇచ్చిన.
ఓకే. ఆ.
ఈ మూడు ట్యాంకులలో మేమైతే మాగ పెడతామో, మాగ పెట్టినప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇది చేస్తా, ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా రండి.
ఉమ్. అవును. ఓకే. ఆ.
ఇట్లా వస్తే ఇగో ఇక్కడ ఇంటర్లింక్ అయింది కదా, ఇందులో వచ్చి ఫిల్టర్ అయిన వాటర్ వచ్చేసి ఇక్కడ ఇట్లా ఇక్కడ ఇక్కడ వచ్చేస్తుంది కదా, ఇది ఫిల్టర్ అయిన వాటర్ వస్తుంది,
ఉమ్. ఉమ్. ఆ. ఓకే. ఆ. ఆ.
ఫిల్టర్ అయింది అక్కడ వస్తుంది అన్నట్టు కొడేరు.
అవును. అవును.
ఇక్కడ నుంచి మళ్ళీ ఏం చేస్తామంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగుతాం.
ఉమ్.
ఆగినాక మొత్తం ఏదైనా చిన్న చిన్న వండు కానీ కిందికి వస్తుంది.
అవును. ఓకే.
పోయినాక వెంచురీ ఈ పైప్ ఉంది కదా, ఇది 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 వెంచూరి పైప్.
ఆ.
అక్కడ వెంచూరి స్టార్ట్ చేస్తాం, మోటార్ స్టార్ట్ చేసి వెంచూరి స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఉమ్.
ఇది పెట్టేస్తాం, ఇట్లా గుంజుతుంది, విపరీతంగా గుంజుతుంది.
ఓకే.
ఇది ఇది ఒక వన్ అవర్లో ఈ ట్యాంక్ మొత్తం ఖాళీ అవుతుంది మాకు.
అవును. అంతే.
ప్రాసెస్ లేదు, ఇక ఇబ్బంది లేదు.
మంచిగున్నది ఇది.
అట్లా సిస్టమ్ అంతా చేసినాం అన్నట్టు.
ఆ. ఓకే, మొత్తం ఇక్కడ
అదే దీనికి ఫిల్టర్ కానికే ఇక్కడ ఒక ప్రతిదానికి ఇట్లా అట్లా మీరు చూస్తే అక్కడ ఉన్న పైప్, ఈ పైప్ అన్నట్టు దీనికి జాలి పైప్ పెట్టినాం ఇట్లా, జాలి పైప్ జాలి కొట్టినాం అన్నట్టు.
ఓకే, ఇది
ఈ మన కోడె వీళ్ళకి వెళ్ళి పోదు, ఓన్లీ వాటర్ మాత్రం పోతుంది అన్నట్టు.
ఓకే, డస్ట్ ఏం పోకుండా లిక్విడ్ మాత్రమే పోనీకే చేసిర్రు.
అట్లా కొంచెమైనా స్పాటికల్స్ ఉంటే చేసినాం. అక్కడ ఏమైనా కొంచెం ఉంటే హాఫ్ అన్ అవర్ ఆపితే కింద మొత్తం డస్ట్ పెడుతుంది కొంచెం.
ఓకే,
మేము ఒక ఒక మూడు ఇంచుల మీదనే మా వెంచర్ పైప్ పెడతాం కాబట్టి ఫ్రెష్ వాటర్ వచ్చేస్తుంది. అక్కడ కూడా ప్రాబ్లం.
ఓకే, వాటర్ వచ్చేసినప్పుడే అది పెట్టేస్తారు సంపు మోటార్ది పైపు.
మోటార్ అది వచ్చేసి వెంచర్ పెట్టేస్తాం, ఈజీగా గుంజుతాం అన్నట్టు.
ఓకే ఓకే, రైతు మల్లారెడ్డి గారు వారి యొక్క పేరేం పెట్టారన్నారు?
అట్లా కేఎంఆర్ ఆర్గానిక్ మన method.
Method, Kmr organic method అని రైతు మల్లారెడ్డి గారు పన్నెండు రింగులు సిమెంట్ రింగులను యూజ్ చేసి ఈ కోడేరు ప్రాసెస్ ఫర్టిగేషన్లు ఎట్లెట్లా వేస్తారు, డీకంపోజ్ చేసిన కోడేరును తీసుకొచ్చి ఇందులో వేసి వాటర్ నింపి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ఫిల్టరు, ఆ ఫిల్టర్ నుంచి మళ్ళీ మోటార్ నుంచి డైరెక్ట్ పొలానికి కానీ నర్సరీకి కానీ వాళ్ళు ఏదైతే పంటలు వేస్తారో ఆ పంటలన్నిటికీ పంపించడానికి ఈ ప్రాసెస్ మొత్తం చూపించినందుకు ధన్యవాదాలు అన్న, ధన్యవాదాలు.